ఇట్లా జరుగుతున్నాయి. మళ్ళా అన్న కూడా ఒక్కడే కొడుకు మంచిగా సెటిల్ అయిపోయిండు. తన కూడా మీరు ఇక్కడ కూర్చున్నంతసేపు చూడండి, ఎప్పుడు నవ్వుకుంటూనే ఉన్నాడు. తను చాలా సంతోషంతో ఉన్నాడు. అంటే సాలరా బాబు మంచిగా 35 ఏళ్ళు వేసుకున్నా ఇక చాలు అన్నట్టు ఉన్నాడు. మా దాసన్న 10-10 ఏళ్ళు అటు ఇటు పెట్టి వచ్చినాడు, కానీ అట్లా కూడా ఆయన పాపం ఫీల్ అవుతలేడు. నా దగ్గర ఫస్ట్ తను వచ్చినుండే ఫస్ట్ టైం అప్పుడు చూసినా నేను నాలేశ్వర్ల ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ వేస్తున్నాడు. ట్రాన్స్ఫర్స్ వచ్చినాయి. ట్రాన్స్ఫర్స్ అన్న మరి పెట్టుకున్నా ఒక 2-3 ఏళ్ళ రిటైర్మెంట్ ఉన్నది, పెట్టుకోవాలన్నా వద్దా అని అంటే పెట్టుకోవాలన్నా దగ్గర పోతే బెస్టే కదా, హెచ్ఆర్ఏ పెట్టుకో. హెచ్ఏమైనా ఇవాళ రిటైర్మెంట్ కార్యక్రమం ఇంత ఘనంగా జరుపుకుంటున్న రాజేంద్ర అన్నకు వారి కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఏదేమైనా ఒక రిటైర్మెంట్ కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాము. రిటైర్మెంట్ అయినాక బాగా పైసలు వస్తాయని మనం అనుకుంటాం బంధువులు. మాకు బాగా పైసలు ఏం రావు, మాకు అంత ఒక 30-35 లక్షల కంటే ఎక్కువ రావు. ఒక ఎకరం భూమి కూడా రాదు మనకు. ఆ గవర్నమెంట్ ఇచ్చేదైతే గ్రాడ్యుయేట్ అయితే 16 లక్షలే. ఆ 16 లక్షల కోసం కూడా ఇలా టెంట్ వేసుకొని కూర్చున్నాం ఆడ. చాలా ఘోరంగా ఉన్నది పరిస్థితి మాది. ఒక జీతం తప్ప మాకు ఏం వస్తలేదు. అయినా మేము ఇలా సంతోషంగా ఉన్నారు. చూసినా మా సంతోషం, పైసలు ఇవ్వకుండా సంతోషంతో ఉన్నాం మేము. అంటే గవర్నమెంట్ కూడా మేము ఒకటే కోరుతున్నాం, ఒక 35-40 ఏళ్ళు సర్వీస్ చేసి ఇలా మమ్మల్ని ఉట్టి చేతులతో ఇంటికి పంపడం ఈ ప్రభుత్వంకి మంచిది కాదు. ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం కన్నా మంచిది కాదు. మా మొత్తం జీవితం అంతా ప్రభుత్వం కోసం, మా ప్రభుత్వం సేవలు అందించడం కోసం చేసినప్పుడు ఇంటికి పోయేటప్పుడు, రిటైర్మెంట్ వెళ్ళేటప్పుడు మొత్తం పైసా నయా పైసతో సహా మన గవర్నమెంట్ ఇవ్వాలి. ఇవాళ 2024 మార్చి నుంచి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ఒక్క పైసా కూడా ఇప్పటిదాకా రాలేదు. వాళ్ళ కోసం ఇప్పటిదాకా మేము ధర్నా చౌక్లో ధర్నా చేసి వచ్చినాం. సరే, భవిష్యత్తులో ఈ ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాలా. మేము కూడా ఒకటే కోరుతున్నాం, రిటైర్మెంట్ వాళ్ళకు మొత్తం డబ్బులు ఇచ్చే వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక బిడ్డ పెళ్ళో లేకుంటే ఒక ఇల్లు కట్టుకొని అప్పు ఏమైనా ఉంటే మాత్రం చాలా దారుణమైన పరిస్థితి ఉన్నది. సరే, ఏదేమైనా మేము ఒక్కటే అడిగిన ఏం సంగతి అని అంటే జీపీఎఫ్లో పైసలు అన్నీ తీసేసుకున్నాడట. తను ఏం పెట్టుకోలేదు పైసలు, ఈ రబ్బర్ అబద్ధం చెప్పి ముందే తీసేసుకున్నాడు. పిహెచ్ఏలో కూడా పైసలు వచ్చేసాయి. తను హుషారుతనం చేసిండు, మెల్లంగా సప్పుడు చేయకుండా మాట్లాడతాడు. అలా స్కూల్కి పోతే కూడా ఛాయ్ తాగిపిస్తున్నా అని మంచిగా ఛాయ్ తాగిపించి పంపిస్తాడు. అంటే సంతోషంతో ఉంటాడు. అంటే ఒక మనిషితో మాట్లాడితే మనకి ఎట్లా అనిపించాలంటే మనం చూడంగానే హ్యాపీగా అనిపించాలి. అది రాజేంద్ర అన్నని చూస్తే మనకు అనిపిస్తుంది. సరే, ఈ రిటైర్మెంట్ ఫంక్షన్కు మమ్మల్ని ఆప్యాయంగా మమ్మల్ని పిలిచినందుకు మరొక్కసారి రాజేంద్ర అన్న వారి దంపతులకు ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై పిఆర్టీయు, జై రాజేంద్ర అన్న.
అంటూ ఏమీ ఉండవు. మా కిషన్ ఏమంటున్నాడు, చిమరాజుపల్లిలో ఆయన కూడా పోయి 70 మందిని 94 మంది పిల్లల్ని చేసుకున్నాడు మన రాజేంద్ర అన్న లెక్క. కాబట్టి అధ్యక్షత వహించినటువంటి గౌరవనీయులు మరియు complex head master Gangamani madam గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా వారిని సవినయంగా.
ఉన్నటువంటి శ్రీ రాజేందర్ సార్ గారికి మరియు వారి దంపతులకి మరియు పిఆర్టీయు అధ్యక్ష కార్యదర్శులు అయినటువంటి మోహన్ రెడ్డి గారు, గంగోని కిషన్ గారికి మరియు నవీపేట్ మండల పిఆర్టీయు అధ్యక్ష అండ్ కార్యదర్శులైనటువంటి పెద్దోళ్ళ బొమ్మయ్య సార్ గారికి మరియు శివకుమార్ గారికి, అలాగే గోపిడి రవీందర్ రెడ్డి గారికి, సార్ భూషణ్ దేవదాస్ గారికి మరియు ఇక్కడ వేదిక పైన ఉన్నటువంటి టీచర్స్ అండ్ వారి యొక్క బంధువులకు నా యొక్క సార్, నాకు కొత్తగా నేను ఫోర్ మంత్సే అయింది వచ్చి పాఠశాలకి. కాంప్లెక్స్ హెచ్ఎంగా వారి స్కూల్కి వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే స్కూలు పీస్ఫుల్గా ఉంటుంది, మొత్తం clean and green, kitchen garden పెంచారు, చాలా బాగుంది. పిల్లలు కూడా ప్రేయర్ ఎంత బాగా చెప్తున్నారంటే, నేను మొన్న ప్రేయర్కి వెళ్ళడం జరిగింది. ఫస్ట్ క్లాస్ అబ్బాయి ఇంగ్లీష్లో ఫాస్ట్గా ప్రేయర్, ప్లెడ్జ్ అన్నీ చెప్పడము నాకైతే ఆనందకరంగా అనిపించింది. అంటే దీనికి కారణమైనటువంటి రాజేంద్ర సార్ గారు దాని వెనుక ఎంతో కృషి చేసి ఉంటారు. సో సారు యొక్క జీవితంలో 36 ఏళ్ళ ఉద్యోగ జీవితంలో ఎంతోమందిని ఆరోగ్యంతో మరియు ఐశ్వర్యాలతో అభివృద్ధి.
నా యొక్క పదవి విరమణ సందర్భంగా విచ్చేసినటువంటి మా పిఆర్టీయు బృందం, మా కాంప్లెక్స్ హెచ్ఎం గారు, తర్వాత నాతోని ఉపాధ్యాయులుగా చేసినటువంటి మా స్నేహితులు, తర్వాత మా బంధువర్గం అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ తెలియజేసే విషయం ఏంటంటే, మన పిఆర్టీయు మన భూమన్న గారు నాకు అడగడం జరిగింది, సార్ అక్కడ మరి ఏర్పాటు చేసుకుందామా అంటే, సరే అక్కడ స్కూల్లో నాకు సరి అయిన అవకాశాలు లేవు, సదుపాయాలు లేవు. ఎందుకంటే హై స్కూల్ అంటే హై స్కూల్ పిల్లలు పెద్దగా ఉంటారు, వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయగలుగుతారు. మరి అందరూ కూడా చిన్న పిల్లలు, ఒక ఇద్దరే పెద్ద పిల్లలు ఉన్నారు అంతే, ఏం సౌకర్యాలు అక్కడ లేవు. అందుకని చెప్పి సార్ అన్న ఇంటికానే పెడుతున్నా, మీరు అందరు రావాలని చెప్పేసి మనం చేస్తే అందరు విచ్చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకంటే ఇంత ఓపికగా కూర్చొని మా బంధువులు తర్వాత మా సార్లు కూడా అక్కడ ఎక్కడ దీక్షలో పాల్గొని మరి రేపు కాబోయే వీళ్ళంతా పెన్షనర్స్ కోసం మరి వాళ్ళు పోరాటం చేసి వచ్చారంటే ఎంతో సంతోషకరమైన విషయం. అంటే ఇక నా విషయంలో అయితే నాకు ఎటువంటి ఏమీ లేవు. ఏమీ లేవంటే దాదాపు 100% సెటిల్ అయిపోయినా జీవితంలో. మంచి సర్వీస్ చేసిన అని నేను అనుకుంటున్నా, మంచి సర్వీస్ అందించిన అని చెప్పేసి. నేను ఎక్కడ పని చేసినా కానీ మా సహోపాధ్యాయులు కానీ మేడమ్స్ కానీ నాకు పూర్తి స్థాయిలో సహకరించారు. వాళ్ళు సహకరించకపోయినా సహకరించేటట్టు నేను వాళ్ళని తయారు చేసిన. అది ఎట్లా అంటే చెప్తా. ఎట్లా అంటే కొందరు ఏం చేస్తారంటే తర్వాత మరి వాళ్ళని సెట్ చేయాలంటే మనం ఏం చేయాలా, మనమే కొన్ని పనులు చెయ్యాలి. మొన్న మొన్ననే స్కూల్లో ఏం జరిగిందంటే చెత్త ఉన్నదంతా. కలెక్టర్ సార్ వస్తారు రేపు ఎలక్షన్ బూతులు సందర్శించడానికి, ఇంకా చెత్త ఉన్నది, లాభం లేదని చెప్పేసి ఇక్కడ కూడా 8:25కు స్కూల్లో ఉంటా, అభంగపట్నం దగ్గరున్న అంతే ఉంటా. కామారెడ్డిలో చేసిన ఇక్కడ నుంచి 65 కిలోమీటర్లు పోతుంటిమి, సార్ అన్నట్టు ట్రైన్లో పోతుంటిమి. 5:30కు ట్రైన్ ఉంటుండే మహబూబ్ నగర్ ప్యాసింజర్, అందరం దాంట్లో పోతుంటే, గంగన్న కూడా అందరం పోతుంటిమి. అక్కడ కూడా 7 గంటల కామారెడ్డిలో దిగుతుంటిమి. ఇక్కడ ఓన్లీ స్నానం చేసి టీ తాగి వెళ్తుంటే. ఇక అక్కడనే కామారెడ్డిలో దిగి అక్కడ టిఫిన్ చేసి 8 గంటలకు స్కూల్కి వస్తుంటే. ఊరోళ్ళు అంటారు, సరే మేము ఇంకా నిద్రలేక లేవాలి, ఊరు స్కూల్కి వచ్చినాం అంటారు. అంటే నేనన్నా నాకు అలవాటమ్మా, ఏమి ఇంత చెత్త ఉన్నదని చెప్పేసి చీపురు పట్టుకుని నేను ఊడడం చాలు చేసిన, నాతో అందరు వచ్చారు. అంటే ఆ విధంగా నా మార్గంలో వాళ్ళని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా అంటున్నా, అంతే, ఇంకోటి ఏం లేదు. ఎందుకంటే ముంగటెద్దు మంచిగా నడిస్తే వెనకెద్దు మంచిగా నడుస్తాయి అంటారు. ఇక్కడ ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారు. ఇప్పుడు కామారెడ్డి గారు వీళ్ళు వచ్చారు ఇద్దరు మిత్రులు నా కోసం అక్కడ నుంచి. అక్కడ ఉన్న ఎంఈఓ సార్ కూడా, ఎల్ఏ సార్ కూడా బాగా నాకు క్లోజ్. మా ఇంటికి వచ్చి నిజామాబాద్ వస్తే మా ఇంటికి వచ్చి జొన్న రొట్టె తినిపోతాడు ఇప్పటికి. తర్వాత ఇక్కడ అశోక్ సార్ కూడా ఒక 150 సంతకాలు ఆనందంగా చేసి నవ్వుకుంటాడు. నేను ఆ సంతోషం పట్టలేక వాళ్ళు ఏమనగలే, సార్ నేను ఒక 5 చైర్లు కొనిస్తున్నా అని చెప్పి నా స్టెప్ చైర్లు.
3 ఎంఆర్సీకి ఇచ్చిన, 2 మన కాంప్లెక్స్ వాళ్ళకి ఇచ్చిన. ఇంకా కొనాలని ఉండే కానీ బాగా అంటే రేట్ బాగా అయింది. ఎందుకంటే అడగగానే ఇచ్చే తత్వం నాది. మొన్న ట్రైనింగ్ అప్పుడు కూడా సమ్మర్లో ట్రైనింగ్ అయింది. నేను అన్న శివా సార్కు, సార్ అందరు మన సార్ అందరు వచ్చారు, నేను రిటైర్మెంట్ త్వరలో కాబోతున్నా, అందరికి పిలవాలంటే నేను పిలవలేను, కాబట్టి ఒకరోజు వాళ్ళకి అందరికి భోజనం ఖర్చు నేను పెట్టుకుంటా అని చెప్పి అడిగిన అన్న సార్. శివ సార్ అద్దు సార్ ఎందుకు ఏదైనా ఇచ్చేవని అన్నాడు. అందుకే మరి ఇచ్చిందా అని అనిపిస్తుంది. 3 చైర్లు అంటే దాదాపు ఒక 8,000 రూపాయలు ఇవ్వడం జరిగింది, వాళ్ళు కొనియడం జరిగింది. తర్వాత ఎక్కడ ఉన్నా కానీ మంచి భోజనం విద్యార్థులకు, ఎందుకంటే విద్యార్థులే దేవుళ్ళు. ఈయన వాళ్ళతోనే మేమంతా పనిచేస్తున్నాం, వాళ్ళు ఉంటేనే పని చేస్తాం, లేకుంటే ఎటో వెళ్ళిపోతాం, ఎక్కడనో పోతాం, చెట్ల పొంటి గుట్టల పొంటి. దానికోసం మరి మంచి ఫుడ్ కావాలి వాళ్ళకు, విద్యార్థులకు. నిజాం నేను కామారెడ్డిలో ఉన్నా కానీ మార్కెట్కి పోయి పాలకూరనో వంకాయలో మిరపకాయలో ఏవో ఒకటి తీసుకొని పోతుంటాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ అభంగపట్నంలో కూడా 6 గంటలకు మార్కెట్కి పోయి ఇప్పుడు కూరగాయలు చీపు ఉన్నాయి, పిల్లలకు మంచి భోజనం ఉండాలి, పప్పులు కూడా కొనిస్తా వాళ్ళకు ఇప్పటికి ప్రజెంట్. కూరగాయలు ఏ దేని కొదవ లేకుండా చూస్తా. నాళేశ్వరం కూడా అట్లనే చేసిన. అక్కడైతే విపరీతమైనటువంటి చండాలమైన భోజనం ఉండే నాళేశ్వరం. 20 సంవత్సరాలు చేసిన ఒక పుణ్యాత్ముడు వంట ఏం చేసినా ఎట్లా చేసినా భగవంతుడికి తెలుసు, ఆ ఊరిలో తెలుసు. నేను చూసినా చూసినా చాలాసార్లు చెప్పినా, చెప్పి చెప్పి విసుగొచ్చింది. వాళ్ళు మారతలేడు, ఆడ స్నానం కూడా చేయకపో వచ్చి వండుతుడు. అందరినీ పిలిపించిన ఒకరోజు ఊరు మన గ్రామ పంచాయతీ సర్పంచ్ను, తర్వాత పెద్ద మనుషులను, విద్యా కమిటీ చైర్మన్ను, వాళ్ళందరినీ పిలిచి వాడు నిజ రూపం చూపెట్టిన. పిల్లలకు అన్నం పెడుతుండే, బీడీలు పడుతుండే, ఇటు బీడీ చుట్టూ ఉంటుండే, అటు అన్నం పెడుతుండే. అరే అద్దె పోయి అట్లా అంటే వినలే. ఏం చేసినా అట్లా బాగలేదని చెప్పేసి ఆడికి 25,000 బిల్లు అవుతుండే నెలకు మధ్యాహ్నం భోజనంలో. ఇప్పుడంటే పెరిగింది, అప్పుడు తక్కువ ఉన్నప్పుడు 25,000 బిల్లు. ఇక మనము అంటే లాభం లేదు, వాడు చేయి వాడు నెత్తి మీదే పెట్టాలని అనుకున్నా. అనుకొని ఏం చేసినా అంటే 25,000 బిల్లును 2,500కు తీసుకొచ్చిన. అప్పుడు ఆటోమేటిక్గా సార్ నేను చెయ్య వెళ్ళిపోతాను, సంతోషం అంది. వెంటనే కాగితం తీపించిన, సంతకం పెట్టించేసిన, పోరా బాబు. ఇక 3 రోజులు ఏం చేసినామంటే విలేజ్లో చేపించినాము, అనౌన్స్ చేయించినాము, ఎవరైనా వండడానికి రండి అంటే ఎవరు రాలే. మా దగ్గర లింగం అటెండర్ ఉంటాడు అక్కడ, ఆయన వంటలు చేస్తాడు పెళ్ళిళ్ళ. ఓళ్ళు అద్దరాబాయి నువ్వే ఉండు, నువ్వే అండు. మంచిగా ఆర్థికంగా కూడా మంచిగా ఉన్నాడు ఆయన, పైసలు రాకుండా ఆయన పెట్టుకుంటాడు, వండుతాడు. ఇప్పుడు బ్రహ్మాండంగా తాతయ్య కూడా ఇచ్చిన.
నాగేశ్వర్ ఇక్కడ కూడా కొంత సామాను కొనిచ్చినాం. మొన్న మొన్న పాత్రలు వచ్చినాయి, వంట పాత్రలు. అంటే మంచి చేయాలనే ఉద్దేశం అంతే. మరి ఇదంతా ఎందుకు చేసిన అంటే దానికి ఒక కారణం అని నాకు అనిపిస్తుంది. మరి ఇదంతా సేవ చేస్తేనే 3 సార్లు లారీ యాక్సిడెంట్ అయింది, ఏం కాలే, అది పిల్లల ఆశీర్వాదం అని నేను అనుకుంటున్నాను. మరి దానికి సేవ చేసిన దానికి భగవంతుడు కాపాడిండేమో. పంతులకు చూపిస్తే ఏమంటాడు, నువ్వు మృత్యుంజయుడు, నీకేం కాదు అని చెప్పిండు. ఒక్కసారి కామారెడ్డి బైపాస్ మీద యాక్సిడెంట్ అయింది, వెనకకెళ్ళి ఏది వచ్చినా చరిత్ర అన్నే సమాప్తం అవుతుంది. తర్వాత ఇక్కడ ఖానాపూర్లో నాగేశ్వరం వేసేటప్పుడు వచ్చేటప్పుడు ఖానాపూర్లో ఏం కాలేదు, అది నా అదృష్టం. అంటే నాకు అనిపిస్తుంది పిల్లలకు సేవ చేస్తాం కాబట్టి మరి ఆ దేవుడు నన్ను చల్లగా చూసిందేమో అనిపిస్తుంది. కాబట్టి మంచి ధారాళంగా ప్రతిజ్ఞ చెప్తున్నాడు. తర్వాత అన్నీ వందే మన జై తెలుగు తల్లి, తెలంగాణ తల్లి పాట పాడుతున్నాడు బ్రహ్మాండంగా. ప్లెడ్జ్ ఇంగ్లీష్లో చెప్తున్నాడు. మేడం వండర్ అయిపోయింది. చిన్న పిల్లవాడు, ఫస్ట్ క్లాస్ పిల్లవాడు. వాడు ఫస్ట్ క్లాస్ వచ్చి 5-6 నెలల ఇదంతా నేర్చుకున్నాడంటే దాని వెనుక మా ఉపాధ్యాయ బృందం, మన డి అనితా మేడం గారు, తర్వాత శ్రావణ్ సార్ వారు. వాళ్ళు ఇప్పటికంటారు, సారు నువ్వు పోతే ఎట్లా, మాకు ఏం అర్థమవుతలేదు, ఎట్లా అంటే ఏం ధైర్యం లేదమ్మా అని నేను చెప్పిపోతా. వాళ్ళకు ఇక్కడ కూడా వంటోళ్ళను దాదాపు సెట్ చేసిన. నేను మొండి మారిపోయినారు. ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి అడుగుతున్నారు మమ్మల్ని ఎవరేం చేస్తాడు, హోల్ తీసేస్తారన్న ఆలోచనలో ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకు మరి ఎక్కడ పోయినా కానీ వంటోళ్ళకు ప్రతి దసరాకు చీర కొంటా. ఇక్కడ కూడా కొన్నా వాళ్ళకు. నేను కామారెడ్డిలో వాళ్ళు ఉండి వాళ్ళకు కూడా దసరాకు ఇద్దరు ఉంటే కుక్కుకమ్మ హెల్పర్కు సొంత డబ్బులతోని మెంచుకో చీర కొనిస్తుంటారు, ఒక తోబుట్టు లెక్క భావించి. ఇది నా నైజం. తర్వాత ఇక నాకు దేనికి కొదవలేదు, డబ్బుకు కొదవలేదు, అన్నిట్లో సెట్ అయిపోయినా. ఇద్దరు మంచి మన్మలు, రెండు ఇల్లు కట్టేసినా దానికి దేనికి ఇబ్బంది లేదు, దేనికి కొదవలేదు. మా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో, మా అన్నదమ్ముల ఆశీర్వాదంతో, బంధుమిత్రుల ఆశీర్వాదంతో హాయిగా ఉన్నా, సంతోషంగా ఉంటా, ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటా. ఇలా కొంతమంది మిత్రులు నా దగ్గరకు వచ్చి సంతోషం చేసుకొని పోతారు రాత్రి. నా వాళ్ళకి తెలిసిగా నా దగ్గరకు వస్తే జ్ఞానోదయం అవుతుంది అని చెప్పేసి జ్ఞానోదయం.
అది మళ్ళా నాకు బాల్య స్నేహితులు బాగున్నారు. నాకు ఎటువంటి బోర్ రాదు. మా మిత్రులంతా ఉన్నారు. నిన్న సాయంత్రం వచ్చిర్రు. మళ్ళీ ఏర్పాట్లు అన్నీ వాళ్ళే చేసారు, నేనేం చేయలే. ఏ వదిన గురించి ఏం చెప్పేది లేదు, నా అడుగు జాడలు నడిస్తే చెప్పినట్టు ఉంటుంది. ఫీడింగ్ అంతా నాదే ఉంటుంది, ఫీడింగ్ అంతా నాదే ఉంటుంది. ఇందులో ఏమి ఇబ్బంది లేదు, అన్ని విషయాలు సహకరిస్తుంది. సంతోషం, అది హ్యాపీ. ఓకే, thank you. అందరూ వచ్చినందుకు చాలా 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 ధన్యవాదాలు.